అందరికీ నమస్కారం. తెలుగు వాయిస్ ఛానల్కి స్వాగతం. ఈనాటి మన కథ తండ్రి సిద్ధాంతాలకు వెలకట్టిన కొడుకు. అసలు నా కోసం నాన్న ఏం చేశాడని? ఉదయం పార్కులో వాకింగ్ చేస్తున్న రమాకాంత్ గారి చెవుల్లో తన కొడుకు చెప్పిన మాటలు ప్రతిధ్వనిస్తున్నాయి. కొడుకు మాటలు ఆయన మనసును బాగా కలిచివేశాయి. వాడి పెంపకంలో ఏం తక్కువ చేశామని ఇంత మాటన్నాడు? ఒక్క మాటతో వాడి బాల్యస్మృతులు వేటినైతే నేను ఈనాటికి గుర్తు చేసుకుని సంతోషపడుతానో అవన్నీ తుడిచిపెట్టుకుపోయాయి. నిజం చెప్పాలంటే కొడుకును ఈ స్థాయికి తీసుకువచ్చానని నేను ప్రతిరోజూ గర్వపడేవాడిని. నిజంగా వాడి కోసం ఏమీ చెయ్యకపోతే ఇంత పెద్ద కంపెనీ మేనేజర్ ఎలా అయ్యాడు? ఇప్పటికీ నాకు గుర్తుంది, వాడు స్కూల్ వెళ్తున్నప్పుడు కొడుకును తయారు చేసి కొడుకు కోసం రకరకాల వంటలు చేసి బాక్సు పెట్టేది జానకి. వాడు స్కూల్ లేట్ అవ్వకూడదని నేను తినిపించేవాడిని. వాడికి దేనిలో తక్కువ కాకుండా చూసుకున్నాము. ఇలా తల్లి తండ్రిగా ప్రతి నిమిషమూ వాడికోసమే బ్రతికామే. అలాంటిది ఈనాడు ఈ మాట ఎలా అనగలిగాడు అని ఆలోచిస్తున్న రమాకాంత్ గారి కళ్ళు చెమర్చాయి. మనసు బాగోలేక చాలాసేపు ఒంటరిగా పార్కులోనే కూర్చున్నారు. పార్కు నుండి ఇంటిదాకా కొడుకు మాటలే గుర్తు చేసుకుంటూ ఎప్పుడు ఇంటికి చేరుకున్నారో తెలియనే లేదు అతనికి. కాసేపటికి ఇంటికి వచ్చిన తర్వాత న్యూస్ పేపర్ చేతిలోకి తీసుకుని రమాకాంత్ గారు తన భార్య జానకిని పిలిచారు. జానకి, నాకు ఒక కప్పు టీ తీసుకురా, చాలా అలసటగా ఉంది అని పిలిచారు. ఇంతలో కుక్కర్ విజిల్ సౌండ్ రావటంతో అతని మాటలు భార్యకు వినపడలేదు. ఈ కుక్కర్ శబ్దానికి జానకికి నేను పిలిచింది వినిపించలేదనుకుంటా అనుకుంటూ రమాకాంత్ గారు వంటగదికి వెళ్లారు. వంటగదిలో జానకి కూడా ఏదో ఆలోచిస్తూ నిలబడి ఉంది. భార్య ఎందుకు అలా ఉందో కారణం తెలిసిన రమాకాంత్ గారికి బాధగా అనిపించింది. అందుకే ఉత్సాహంగా, జానకి గారు, నేను వాకింగ్ నుండి తిరిగొచ్చి చాలాసేపయ్యింది, ఈరోజు టీ ఇస్తావా లేదా అంటూ భార్యతో నవ్వుతూ మాట్లాడారు. సడన్గా భర్త మాటలు విని ఉలిక్కిపడి, అయ్యో మీరొచ్చేశారా? ఇవాళ ఆలస్యమయ్యిందేంటి? మీకోసమే ఎదురు చూస్తున్నాను. ఈరోజు టిఫిన్ వండడం కాస్త ఆలస్యమయ్యింది. కానీ ఈరోజు రోహిత్ ఆఫీస్లో చైర్మన్ వస్తున్నాడని ఉదయం ఆఫీస్ తొందరగా వెళ్ళాడు. ఉదయం 7 గంటలకంతా బయలుదేరి వెళ్ళిపోయాడు. అందుకే టిఫిన్ తినకుండా వెళ్ళిపోయాడు. ఒక పని చెయ్యండి, రోహిత్ ఆఫీస్కెళ్ళి టిఫిన్ ఇచ్చేసి రండి, లేకపోతే ఆకలితో ఉంటాడు. మీరు తిరిగొచ్చేటప్పటికీ మీకు టీ టిఫిన్ రెడీ చేస్తాను అనింది జానకి.
రమాకాంత్ గారు చేతిలో ఉన్న పేపర్ పక్కన పెట్టి తొందరగా స్నానం చేసి రోహిత్ కోసం టిఫిన్ తీసుకుని వెళ్లారు. రమాకాంత్ గారు కొడుకుకు టిఫిన్ తీసుకెళ్లటంతో జానకి ఊపిరి పీల్చుకుంది. ఎందుకంటే రోహిత్ కోసం టిఫిన్ తీసుకుని వెళ్తున్నారంటే నిన్న మా ఇద్దరి మధ్య జరిగిన గొడవ వినలేదన్నమాట. ఒకవేళ రోహిత్ నాన్నగారు విన్నట్లయితే తను కోపగించుకుని ఇలా టిఫిన్ తీసుకుని వెళ్లేవారు కాదు కదా. గొడవ వినేశారేమో అని నేను అనవసరంగా కంగారు పడ్డాను అనుకుంది జానకి. రోహిత్కు తన తండ్రిపై ఎప్పుడూ ఒకే ఒక్క ఫిర్యాదు ఉండేది. తల్లిని ఒకే ప్రశ్న అడిగేవాడు, నాన్న నా కోసం అసలేం చేశారు అని. నాన్న ఒక టీచర్ అయితే ఏంటి? నేనేమన్నా కొండలు పగలగొట్టమన్నానా? కొడుకు చిన్న చిన్న కోరికలను తీర్చలేదు నాన్న అని ఎప్పుడూ అంటూ ఉంటాడు. నా స్నేహితుడు సూర్య తండ్రి కొడుకు పేరున పెద్ద బంగ్లా కట్టించాడు. వాడు ఎంత హ్యాపీగా ఉంటాడో తెలుసా అమ్మా? ఇంకొక స్నేహితుడు విశాల్ వాళ్ళ నాన్న వాడికి కారు కొనిపెట్టాడు. కాని నాన్న చేసిన ఉద్యోగంతో ఈ 2 గదుల ఇంట్లో ఉండగలుగుతున్నాము. ఒక పెద్ద ఇల్లు కూడా కట్టలేకపోయాడు నాన్న అన్నాడు తల్లితో. తన భర్త గురించి తన కొడుకు రోహిత్ చెప్పిన మాటలు విని తల్లి ఎంతో బాధపడింది. రోహిత్, నీ తండ్రి గురించి ఇలా ఎలా మాట్లాడగలవు? నీ చెల్లెలి పెళ్లి చేశారు, అప్పటికే నువ్వు ఉద్యోగం చేస్తున్నావు. కాని నిన్ను ఒక్క పైసా అడగలేదు మీ నాన్నగారు. మీ నాన్న కష్టార్జితంతో కూతురి పెళ్లి చేశారు. ఇంటి పెద్దగా మీ నాన్న తన ముగ్గురు చెల్లెళ్ల పెళ్లి చేశారు. అలాగే ఇద్దరు తమ్ముళ్ల ఉద్యోగం కోసం డబ్బు కట్టాలన్నారు. వాళ్లకు కూడా మీ నాన్నే డబ్బు ఖర్చు చేశారు అన్నది జానకి. తల్లి మాటలకు అడ్డు చెబుతూ, కానీ అమ్మా, వీటన్నిటితో మనకేమైనా లాభముందా? ఏ అత్తయ్య చిన్నాన్నల గురించి నువ్వు మాట్లాడుతున్నావో వాళ్ళు వాళ్ళ కోసం, వాళ్ళ పిల్లల కోసం పెద్ద పెద్ద ఇల్లు కట్టుకున్నారు. కానీ వాళ్ళెప్పుడైనా నాన్న గురించి ఆలోచించారా? అన్ని బాధ్యతలను నెరవేరుస్తూ కనీసం సొంతంగా చిన్న ఇంటిని కూడా కొనలేకపోయారు. నాన్నకేనా బాధ్యతలు? ఏ, వాళ్ళిప్పుడు బాగానే సంపాదిస్తున్నారుగా, నాన్న కోసం ఇల్లు కట్టించొచ్చు కదా తల్లితో అన్నాడు రోహిత్. కొడుకు నోటి నుండి భర్త గురించి ఇంత అవమానకరమైన మాటలు విని జానకి కన్నీరు పెట్టుకుంది. కన్న కొడుకే తండ్రి గురించి ఇలా మాట్లాడుతుంటే ఏమని సమాధానం చెప్పగలను? నేటి తరం పిల్లలకు తల్లి తండ్రి కర్తవ్యాలు, బాధ్యతలు ఏమీ తెలీదు అని ఆలోచిస్తూ కళ్ళ నుండి వస్తున్న కన్నీటిని తుడుచుకుంటూ, రోహిత్, మీ నాన్న చెల్లెళ్ళు తమ్ముళ్ల నుండి ఏమీ ఆశించలేదు. నీ నుండి కూడా ఏమీ ఆశించలేదు. కేవలం ఇంటి పెద్దగా తన బాధ్యతలను నెరవేర్చారు. సరే, చేసిందేదో చేశారు. కనీసం వేల మంది పిల్లలకు ట్యూషన్స్ చెప్పేవారు కదా, వాళ్ళ నుండి ఫీజెందుకు తీసుకోలేదు? అంతమంది దగ్గర ఫీజు తీసుకున్నా ఈరోజు నేను నా స్నేహితుల్లా ఎంజాయ్ చేసేవాడిని. ఇప్పటి కాలంలో ఇతర ఉపాధ్యాయులు ఎంత బాగా సంపాదిస్తారు. వారి దగ్గర పెద్ద బంగళాలు, కార్లు ఉంటాయి. నాన్నగారు కూడా అలా ఉంటే మనం కూడా అందరిలా పెద్ద బంగ్లా, సొంత కార్, ఇలా అన్ని సదుపాయాలతో ఉండేవాళ్లమని రోహిత్ అన్నాడు. నీ మాట నిజమే, కాని మీ నాన్నకు కొన్ని సిద్ధాంతాలున్నాయి. అంతేకాని విద్యను అమ్ముకొని డబ్బు సంపాదించడం ముఖ్యం కాదు. డబ్బు కన్నా విద్య ముఖ్యం. మీ నాన్నగారి పనికి ఎన్నో అవార్డులు వచ్చాయి. ఆయన ఎంతోమంది విద్యార్థుల జీవితాలను మార్చారు. నేటికి ఎంతోమంది శిష్యులు ఆయనను గౌరవిస్తారు. నీకు ఈ విషయాలు అర్థం కావడం లేదా అని జానకి అన్నది. ఆ అవార్డులు గౌరవాలు మనకు అన్నం పెడతాయా? ఆయనకు వచ్చిన అవార్డులు ఇప్పుడెక్కడున్నాయి? ప్రతిరోజు దుమ్ము దులపటానికి పనికొస్తాయి. అసలిప్పుడు వాటికి ఎవరు ప్రాముఖ్యత ఇస్తారు? ఏ గౌరవం గురించి మాట్లాడుతున్నావో ఆ గౌరవం మనకు ఏమిచ్చింది? కర్మ కాకపోతే నాన్న వద్ద చదువుకున్న వాళ్ళంతా విదేశాలకు వెళ్ళి లేదా ఇక్కడే ఉండి రాజుల్లా బ్రతుకుతున్నారు. కాని నాన్న నాకేమిచ్చారు అని అడిగాడు రోహిత్ కోపంగా. అంతలో బెల్ శబ్దం కావటంతో రోహిత్ వెళ్లి తలుపు తెరిచాడు. రమాకాంత్ గారు ఇంటికి వచ్చారు. రోహిత్ తన తండ్రిని చూసి భయపడ్డాడు. నాన్న నా మాటలు విన్నారా అని మనసులో అనుకున్నాడు. నిజానికి రమాకాంత్ గారు తల్లి కొడుకు మధ్య జరిగిన సంభాషణ విన్నారు. కాని రమాకాంత్ గారు ఏమీ మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోయారు. ఇక తల్లి కొడుకు సంభాషణ అక్కడితో ఆగిపోయింది. ఇదే నిన్న తల్లి కొడుకు మధ్య జరిగిన గొడవ. అందుకే జానకి కంగారుగా ఉంది. రమాకాంత్ గారు సైకిల్కు టిఫిన్ బాక్సు తగిలించుకుని ఎండలో రోహిత్ ఆఫీస్కు బయలుదేరారు. ఇంటి నుండి రోహిత్ ఆఫీస్ 7 కిలోమీటర్ల దూరం ఉంది. 7 కిలోమీటర్ల దూరం సైకిల్ తొక్కడం వలన చాలా నీరసమైపోయారు రమాకాంత్ గారు. ఆఫీస్ చేరుకున్నారు. కానీ ఆఫీస్ గేటు వద్ద ఆయన్ని వాచ్మెన్ లోపలికి అనుమతించలేదు. సార్, ఎవరు కావాలి మీకు? అడిగాడు వాచ్మెన్. ఈ ఆఫీసులో పనిచేస్తున్న రోహిత్కు టిఫిన్ బాక్స్ ఇవ్వడానికి వచ్చాను అన్నారు రమాకాంత్ గారు. ఇప్పుడు లోపలికి వెళ్ళడానికి వీల్లేదండి. ఇవాళ చైర్మన్ గారు లోపల మీటింగ్లో ఉన్నారు. ఏ నిమిషంలో అయినా చైర్మన్ గారు మీటింగ్ కంప్లీట్ చేసి బయటికి వస్తారు. మీరు పక్కగా నిలబడండి అన్నాడు వాచ్మెన్. సరే, నేను వెయిట్ చేస్తాను అని రమాకాంత్ గారు ఆఫీసు బయట ఎండలో నిలబడ్డారు.
అక్కడ కూర్చోవటానికి ఏమీ లేక నిలబడే ఉన్నారు. కాసేపు అంటూనే ఒక గంట గడిచింది. అప్పటికే నీరసించిన రమాకాంత్ గారికి ఇప్పుడు కాళ్ళు నొప్పి పుడుతున్నాయి. అక్కడే ఉన్న రాయిపై కూర్చున్నారు. కాసేపటికి గేట్ శబ్దం వచ్చింది. మీటింగ్ అయిపోయినట్టుంది. చైర్మన్ వెనకాలే ఆఫీస్లో పనిచేస్తున్న వారందరూ వచ్చారు. వాళ్లల్లో రోహిత్ కూడా ఉన్నాడు. రోహిత్ బయట నిలబడి ఉన్న తండ్రిని చూశాడు. తెల్లటి జుబ్బా పైజామా ధరించి ఒక చేతిలో బాక్స్ పట్టుకొని ఉన్న తండ్రిని చూసి, భగవంతుడా, ఇప్పుడు నాన్నకి బాక్స్ తీసుకురావాల్సిన అవసరమేముంది? పైగా ఆ బట్టలు, జుబ్బా పైజామా వేసుకుని వచ్చారు. కనీసం ఆఫీసులో నా హోదా గురించి కూడా ఆలోచించలేదు అనుకున్నాడు రోహిత్ మనసులో. అంతలో కంపెనీ చైర్మన్ కారు లోపల కూర్చున్నాడు. అప్పుడే ఆయన ఆఫీస్ బయట ఉన్న రమాకాంత్ గారిని చూశాడు. వాచ్మెన్ను పిలిచి, వాచ్మెన్, బయట ఉన్నది ఎవరు అని అడిగాడు. అతను రోహిత్ సర్ తండ్రి. సార్ బాక్స్ మర్చిపోయారని ఇవ్వడానికి తీసుకువచ్చారు అని చెప్పాడు వాచ్మెన్. అతన్ని ఎక్కడో చూసినట్టుందే, లోపలికి పిలువు అన్నాడు చైర్మన్. అయ్యో దేవుడా, చైర్మన్ గారు నాన్నను చూశారు, నా పరువు పోయింది అనుకున్నాడు రోహిత్. అంతలో వాచ్మెన్ రమాకాంత్ గారిని లోపలికి పిలిచాడు. చైర్మన్ కార్ దిగి రమాకాంత్ దగ్గరికి వెళ్ళి, మీరు రమాకాంత్ సార్ కదా, విబివిఎం స్కూల్లో ఉపాధ్యాయుడుగా పనిచేశారు కదా అన్నాడు చైర్మన్. అవునండి, కానీ మీరెవరు? నేనెప్పుడూ మిమ్మల్ని కలవలేదు అడిగారు రమాకాంత్ గారు. సార్ మర్చిపోయారా, నేను మీ విద్యార్థిని మహేష్ గుప్తా అని చెప్పాడు చైర్మన్. రమాకాంత్ గారు గుర్తు చేసుకోవటానికి ప్రయత్నించారు. అంతలోనే మహేష్ రమాకాంత్ గారి కాళ్లకు నమస్కరించాడు. ఈ దృశ్యాన్ని చూసి అక్కడి వారంతా ఆశ్చర్యపోయారు. మీరు నన్నింకా గుర్తుపట్టలేదనుకుంటా? మీరు మా ఇంటికి వచ్చి చదువు చెప్పేవారు. మా నాన్నగారికి ఒక చిన్న షాప్ ఉండేది. మా నాన్నగారి పేరు మణికంఠ అన్నాడు మహేష్. హాహా, గుర్తొచ్చారు బాబు. ఎంత ఉన్నత స్థానంలో ఉన్నారు. ఈ ఆఫీస్ చైర్మన్ మీరేనా? మహేష్ నవ్వుతూ, మీ ఆశీర్వాదంతోనే ఇంత ఎదిగాను. మీరు ఇంత ఎండలో నిలబడ్డారెందుకు? నాతో పాటు లోపలికి రండి, మీతో చాలా మాట్లాడాలి అంటూ పక్కనే ఉన్న వాచ్మెన్ను చూస్తూ, ఎందుకు లోపల కూర్చోపెట్టలేదు అన్నాడు కోపంగా. వాచ్మెన్ తల వంచుకున్నాడు. అతని తప్పేమీ లేదు సార్, మీరు మీటింగ్లో ఉన్నారని నేనే బయట నిలబడ్డాను అన్నారు రమాకాంత్ గారు. సార్, మీరు నన్ను సర్ అనకండి, నాలాంటి ఎందరో జీవితాలను తీర్చిదిద్దారు అంటూ రెండు చేతులు జోడించి చెప్పాడు మహేష్.
రోహిత్ ఆశ్చర్యంగా ఇదంతా చూస్తున్నాడు. మహేష్ రమాకాంత్ గారి చెయ్యి పట్టుకుని తన క్యాబిన్లోకి తీసుకువెళ్లాడు. సార్ కూర్చోండి అంటూ తన కుర్చీ వద్దకు తీసుకెళ్లాడు మహేష్. అరే లేదు లేదు, ఆ స్థానం మీది అన్నారు రమాకాంత్ గారు. సార్, మీ ఆశీర్వాదంతో ఆ కుర్చీలో కూర్చోగలిగాను. మొదట హక్కు మీకే ఉంది అంటూ బలవంతంగా తన కుర్చీలో కూర్చోబెట్టాడు మహేష్. అక్కడే నిలబడి ఉన్న రోహిత్ మరియు చైర్మన్ అసిస్టెంట్ జరుగుతున్న దృశ్యాన్ని చూస్తూ కళ్ళు పెద్దవి చేసి చూస్తూ నిలబడ్డారు. అక్కడే నిలబడి ఉన్న ఆఫీస్ సభ్యులను ఉద్దేశిస్తూ, సార్ వల్లనే నేను ఈరోజు ఈ ఆఫీస్ చైర్మన్ అవ్వగలిగాను. లేదా నేను మా నాన్నగారి షాప్ చూసుకుంటూ ఉండేవాడిని. నేను చిన్నప్పుడు చాలా అల్లరిగా ఉండేవాడిని. నేను చదువును పూర్తిగా నిర్లక్ష్యం చేశాను. క్లాసెస్ డుమ్మా కొట్టి మూవీస్కి వెళ్లేవాడిని. ఇవన్నీ తెలిసి మా అమ్మ నన్ను ట్యూషన్లో చేర్చాలనుకుంది. ఆ టైంలో రమాకాంత్ గారు చాలా ప్రసిద్ధి చెందిన ఉపాధ్యాయుడుగా పేరొందారు. అందుకే మా అమ్మ నన్ను సర్ వద్ద ట్యూషన్ పంపాలనుకున్నారు. కానీ సార్ ఇల్లు చిన్నగా ఉండటం వలన ట్యూషన్ చెప్పటానికి వీలు కాదు అన్నారు. కానీ మా అమ్మ నా భవిష్యత్తు గురించి ఆలోచించి సార్ ఇంటికి వెళ్ళి ఎలాగైనా ట్యూషన్ చెప్పాలని కోరింది. మామూలుగా అయితే అందరికీ ట్యూషన్ స్కూల్లోనే చెప్పేవారు. కానీ నేను ట్యూషన్ వెళ్లకుండా మూవీ అంటూ బయట తిరిగేవాడిని. అందుకే రమాకాంత్ గారు మా ఇంటికి వచ్చి నన్ను చదివించేవారు. అలాగే సార్ నాకు చాలా క్రమశిక్షణ నేర్పారు. అలా నా జీవితానికే ఒక మలుపు తీసుకువచ్చారు. సార్ వద్ద చదవడం వలన 10వ తరగతిలో ఫస్ట్ క్లాస్లో పాసయ్యాను. నా తల్లి తండ్రి చాలా సంతోషపడ్డారు. ఒక విషయం చెప్పాలంటే అన్ని రోజులు సార్ ఫీజు తీసుకోకుండానే చదువు చెప్పారు అని చెప్పాడు మహేష్. నిజమా? ఈ కాలంలో కూడా ఫీజు తీసుకోకుండా చదువు చెప్పేవాళ్ళున్నారా అన్నాడు చైర్మన్ గారి పిఏ. అవును, కానీ 10వ తరగతిలో క్లాస్ ఫస్ట్ వచ్చిన తర్వాత మా అమ్మా నాన్న నేను సార్ ఇంటికి వెళ్ళాము. నాన్న సార్ చేతికి బహుమానంగా 15,000 రూపాయలు ఇచ్చారు. కానీ సార్ డబ్బు తీసుకోలేదు. సార్ చెప్పిన మాటలు ఇప్పటికీ నాకు గుర్తున్నాయి. నేను మీ అబ్బాయికి ఏమీ నేర్పించలేదు. మీ అబ్బాయి చాలా బుద్ధిమంతుడు. కేవలం మీ అబ్బాయిని సరైన మార్గంలో నడిపించాను అంతే. అలాగే నేను విద్యను అమ్ముకోను అంటూ డబ్బును తిరస్కరించారు. అప్పటి నుండి సర్ నడిపిన దారినే ఎంచుకున్నాను. 12వ తరగతి మంచి మార్కులతో పాసయ్యాను. తర్వాత ఇంజనీరింగ్ చదివాను. చదువంతా పూర్తయ్యాక కంపెనీ స్టార్ట్ చేశాను. ఈ విధంగా సార్ ఎంతోమంది జీవితాలను మార్చారు అంటూ మహేష్ కళ్ళు చెమర్చాయి.
అంతా విన్న ఆఫీస్ సభ్యులందరూ నిజానికి మీలాంటి గురువు దొరకడం అదృష్టమని కొందరు, అసలు ఈ రోజుల్లో ఫీజు తీసుకోకుండా చదువు చెప్పేవాళ్ళున్నారా అని ఇంకొందరు, మీ వల్ల ఎన్నో వేల మంది పిల్లలు తమ జీవితాలను మార్చుకున్నారు, మీరు చాలా గ్రేట్ అంటూ ఆఫీస్ అంతా చప్పట్లతో మార్మోగింది. సార్, మీరు కొత్త ఇల్లు తీసుకున్నారా లేదా పాత ఇంట్లోనే ఉంటున్నారా అడిగాడు మహేష్. ఫీజులు తీసుకోకుండా చదువు చెబితే ఇంకేం ఇల్లు కొంటారు, ఇంకా పాత ఇంట్లోనే ఉన్నాము అని సమాధానమిచ్చాడు రోహిత్ తండ్రికి బదులుగా. రోహిత్ చెప్పిన సమాధానానికి రమాకాంత్ గారు రోహిత్ వైపు కోపంగా చూడడం మహేష్ గమనించాడు. మీరు నాకు చేసిన ఉపకారానికి ఇంత స్థాయిలో ఉండి ఈరోజు కూడా నేను గురుదక్షిణ చెల్లించకుంటే ఎప్పటికీ ఒక గిల్టీ ఫీలింగ్ నాలో ఉంటుంది, కాదనకండి ప్లీజ్ సార్ అన్నాడు మహేష్. ఈ నగరంలో నేను కొన్ని అపార్ట్మెంట్స్ కొన్నాను, అందులో మీకు 3 బెడ్రూమ్ల ఫ్లాట్ మీ పేరున రాస్తాను అన్నాడు మహేష్. ఏంటి ఇంత పెద్ద గురుదక్షిణ నేను తీసుకోను అన్నారు రమాకాంత్ గారు. సార్ ప్లీజ్ వద్దనకండి అంటూ రమాకాంత్ గారిని ఒప్పించాడు. అందరి కోసం టీ టిఫిన్ తెప్పించాడు మహేష్. కాసేపటికి రమాకాంత్ గారు, ఇక నేను బయలుదేరుతాను, ఇంటి దగ్గర రోహిత్ వాళ్ళమ్మగారు ఎదురు చూస్తుంటుంది అని చెప్పారు. రమాకాంత్ గారిని కార్లో ఇంటికి వెళ్ళమన్నాడు మహేష్. పర్వాలేదంటూ తన సైకిల్లోనే వెళ్ళిపోయారు రమాకాంత్ గారు. రమాకాంత్ గారు వెళ్ళిపోయాక రోహిత్, నీకు పెళ్ళయిందా అడిగాడు మహేష్. అమ్మాయి ఉంది కాని మంచి ఇల్లు కొన్న తర్వాతే పెళ్ళి అన్నారు మామయ్య, అందుకే ఇంకా పెళ్లి చేసుకోలేదు అన్నాడు రోహిత్. అయితే సరే అంటూ ఎవరికో ఫోన్ చేశాడు మహేష్. రోహిత్, ఇల్లు తీసుకున్నట్టే కదా, పెళ్లి డేట్ ఫిక్స్ అవ్వగానే చెప్పు, నగరంలోని పెద్ద ఫంక్షన్ హాల్లో మ్యారేజ్ గార్డెన్స్లో నీ పెళ్లి చేద్దాము అన్నాడు మహేష్. సార్, అంత పెద్ద ఫంక్షన్ హాల్ అంటే ఖర్చుతో కూడుకున్న పని, మా స్థాయికి తగ్గట్టు చిన్న ఫంక్షన్ హాల్ చూసుకుంటాము అన్నాడు రోహిత్. ఆ ఫంక్షన్ హాల్ కూడా సార్ శిష్యుడుదే, ఇలాగైనా మమ్మల్ని గురిదక్షిణ చెల్లించుకోనివ్వు అన్నాడు మహేష్. చాలా thanks sir అన్నాడు రోహిత్. నాకు కాదు, మీ నాన్నకు thanks చెప్పు, అలాగే సర్ని ఎప్పుడూ బాధ పెట్టను అని మాటివ్వు అన్నాడు మహేష్. తప్పకుండా సార్, అమ్మా నాన్నను ఎప్పటికీ బాధ పెట్టను అన్నాడు రోహిత్. ఆఫీస్ అయిపోయాక సాయంత్రం రోహిత్ ఇంటికి వెళ్ళినప్పుడు రమాకాంత్ గారు బుక్ చదువుతున్నారు. జానకి పక్కనే కూర్చొని టీవీ చూస్తుంది. ఇంట్లోకి రాగానే తండ్రి పాదాల వద్ద కూర్చున్నాడు రోహిత్. నాన్నా, నన్ను క్షమించు, ఇన్ని రోజులు మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోయాను, మీ సిద్ధాంతాలు ఇంత గొప్పవని అర్థం చేసుకోలేకపోయాను.
నిన్ననే అమ్మతో మీ గురించి తప్పుగా మాట్లాడాను. ఆ భగవంతుడు నన్ను క్షమించడు అన్నాడు రోహిత్. నేనంతా విన్నాను. అవును, నిన్న నువ్వు మాట్లాడింది నేను విన్నాను అన్నారు రమాకాంత్ గారు. అవునా? అయినా అంత ఎండలో బాక్స్ తెచ్చావా నాన్నా అంటూ కళ్ళు చెమర్చాయి రోహిత్కు. రమాకాంత్ గారు కొడుకును రెండు చేతులతో పైకి లేపి పర్వాలేదు, బాధపడకు అంటూ హత్తుకున్నారు. పక్కనే ఉన్న జానకికి ఆ దృశ్యం చూసి కళ్ళు చెమర్చాయి. కథ కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to Telugu voice. మరి ఒక కథతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు.